Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత అనుకోకుండా అనూహ్య పరిణామాల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఓడిపోవడంతో చాలామంది కూడా అసలు నిజంగా ఏంటిది, ఎందుకు జరిగింది అనే ఒక కంగు తిన్నారు. అనూహ్య పరిణామమే ఇది. అయితే వీళ్ళకు ఇది అనూహ్య పరిణామమైనా కూటమి ప్రభుత్వానికి కూడా వాళ్ళకి అనూహ్య పరిణామంతో వాళ్ళు గెలిచారు. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కూటమి ప్రభుత్వం సంపాదించిన సీట్లకి జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించిన సీట్లకి చాలా వ్యత్యాసం ఉంది. అయితే సీట్ల వ్యత్యాసం ఉన్నప్పటికీ 40% ఓటింగ్ను సాధించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చాలామంది సొంత వారు కూడా వెళ్ళిపోతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత భరోసా ఇచ్చినప్పటికీ భయపడో, ప్రలోభాలకో, లేకపోతే మన పరిశ్రమలను ఇంకొకటో వ్యాపారాలు సాగవనో అనేక కారణాలు కూడా నాయకులు ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా గమనించవలసింది పార్టీ అభిమానులు, పార్టీ ఓటర్లు, కార్యకర్తలు కాదు, నాయకులు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచి వెళ్ళిపోయారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి గెలిచింది. వెళ్ళిపోయిన వారు వెళ్ళిపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు జరిగినటువంటి ఎన్నికలు జెడ్పీ కానీ ఎంపీ ఎన్నికలలో అన్నిటిలోనూ ఏకగ్రీవంగా నిలబడి గెలిచింది. ముఖ్యంగా తన ఎంపీటీసీలను కాపాడుకోవడంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంది, వారికి భరోసా ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా భరోసా వచ్చింది. ఇంతకుముందు బయటకు వస్తే పోలీసులు ఏమైనా కేసు పెడతారేమో, లేకపోతే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే మనం జైలుకు వెళ్ళవలసి వస్తుందేమో అనే భయంలో నుంచి, ఆ భయపడినటువంటి పరిస్థితుల నుంచి తన స్థానాలను ఏకగ్రీవంగా నిలబెట్టుకునే స్థాయికి వచ్చిందంటే, ముఖ్యంగా మనం కడపలో కూడా చూడొచ్చు, జెడ్పీ ఏకగ్రీవం. వైఎస్ అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు కూడా మాట్లాడుతూ మాకు బలం లేదు కాబట్టి మేము ఇక్కడ నుంచి తప్పుకుంటున్నామన్నారు. బలం లేక కాదు, అక్కడ వీరు పెట్టే ప్రలోభాలకు ఎవరు లొంగలేదు. ఎందుకని లొంగలేదంటే వారు రాజకీయాలు నిజంగా విశ్వసనీయతతో రాజకీయాలు చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుతోనే వారు విశ్వసనీయతోనే ఉన్నారు. కానీ ఏదో డబ్బుకనో ప్రలోభాలకో భయానికో లొంగకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంటే నడిచారు. ఇది మాత్రం కూటమి ప్రభుత్వానికి అతిపెద్ద ఎదురు దెబ్బ అనుకోవచ్చు. తిరుపతిలో లాగా బస్సుల మీద బాంబులు వేసుకొని లాక్కపోవచ్చనో, లేకపోతే ఇంకొక చోట ఇంకొక చోట లాక్కొని వెళ్ళి మనం ఒక సీటున్న దగ్గర మనం ఇక్కడ గెలుచుకోవచ్చనే స్థాయిలో అధికార బలంతో విర్రవీగినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా సాధించినటువంటి విజయం మాత్రం ఆ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా మన పార్టీ కార్యకర్తలు, మన అభిమానులు, మన నాయకుల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపిందని మాత్రం చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో త్రిపురాంతకం దగ్గర ఎర్రగొండపాలెం అక్కడ ఎమ్మెల్యే కూడా తాటిపత్రి చంద్రశేఖర్ గారు కూడా మాట్లాడుతూ అనేక ప్రలోభాలకు పెట్టి చివరి నిమిషం వరకు కూడా కూటమి ప్రభుత్వం మా ఎంపీటీసీలను అనేక ఇబ్బందులు గురి చేసినప్పటికీ ప్రలోభాలకు లొంగకుండా మా ఎంపీటీసీలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తూ అంజిరెడ్డి గారిని ఎంపీపీగా గెలిపించారు ఏకగ్రీవంగా అంటూ ఆయన చెప్పడంతో ముఖ్యంగా కూడా కూటమికి ఇది అతిపెద్ద ఎదురుదెబ్బ చుట్టూ. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు జనం లేక రాబోతున్నాడు కాబట్టి జనాదరణ ఆయనకు తగ్గలేదు. నాయకులు కూడా ఎవరో పై నాయకులు తప్పితే కింద స్థాయిలో నాయకులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తున్నారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఈ విధంగా వెనుకున్నటువంటి కార్యకర్తలు, నాయకులు జగన్మోహన్ రెడ్డి జనం లేకొస్తే ఇంకా ఎంత దూరం వెళ్తుందో చూడాలి. ముఖ్యంగా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపత్రి చంద్రశేఖర్ ఒక సవాలు కూడా విసిరారు కూటమి ప్రభుత్వానికి. ఈవీఎంల ద్వారా కాకుండా స్థానిక సంస్థలు బ్యాలెట్ పద్ధతిన జరుగుతాయి కాబట్టి ఈ స్థానిక సంస్థల్లో విజయం సాధించి మీ పవర్ ఏమిటో నిరూపించుకోవాలి, అంతేగాని అధికార బలంతో కాదు అంటూ ఆయన సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఎందుకంటే అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలన్నీ ఈవీఎంల ద్వారా జరుగుతాయి కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా బ్యాలెట్ పద్ధతిలోనే జరుగుతాయి కాబట్టి వాటిల్లో మరి తన పవర్ నిరూపించుకుంటుందో కూటమి ప్రభుత్వం నిరూపించుకొని మరి ఏ విధంగా తన స్థాయిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే మేమా గొప్ప అనే విధంగా వెళ్తుందా, లేకపోతే 40% ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఈరోజు ఓడిపోయినట్టుగా రాబోయే రోజుల్లో ఓడిపోతుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. రెండు నాకు.